అందరికీ నమస్కారం అండి. JMD public news స్వాగతం. గత జరిగిన ఎలక్షన్లలో మన జమ్మలమడుగు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఆదినారాయణ రెడ్డి గారు అయితే గెలిచారనమాట. సుధీర్ రెడ్డి గారి మీద అనమాట. వైఎస్ఆర్ పార్టీ మీద బీజేపీ పార్టీ ఇక్కడ నెగ్గింది జమ్మలమడుగు నియోజకవర్గంలో. ఇప్పుడు జమ్మలమడుగు నియోజకవర్గంలో మొత్తం 6 మండలాలు ఉన్నాయి. ఒక్కొక్క మండలంలో ఎన్ని బూతులు ఉన్నాయి, బూత్ వైజ్ గా ఏ పార్టీ గెలిచింది, ఏ పార్టీ ఓడిపోయింది, బూత్ వైజ్ గా మాట్లాడుకుందాం, మండల వైజ్ గా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన జమ్మలమడుగులో ఓట్స్ ఎన్ని ఉన్నాయంటే నియోజకవర్గం మొత్తం అంటే 6 మండలాలు కలిసి పెద్దముడియము, మైలవరము, జమ్మలమడుగు, కొండాపురము, ముద్దునూరు, ఎర్రగుంట్ల, ఈ 6 మండలాలు కలిసి ఓట్స్ ఎన్ని ఉన్నాయంటే 2,42,556 ఓట్లు ఉన్నాయి ప్రజలారా. ఇప్పుడు మనం పెద్దముడియం మండలాన్ని విశ్లేషిద్దాం అనమాట. బూత్ వైజ్గా ఎన్ని బూతులు ఉన్నాయంటే 34 బూతులు ఉన్నాయి. మొత్తం పెద్దముడియం మండలం అంతా 34 బూతులు ఉన్నాయన్నమాట. ఈ బూత్ వైజ్ గా ఏ పార్టీ గెలిచింది, ఏ పార్టీ ఓడిపోయిందే ఇది విశ్లేషణ చేద్దాం అనమాట. ఫస్ట్ బూత్ వచ్చేసి పెద్దముడియంలోనే స్టార్ట్ అవుతుంది, అందుకే పెద్దముడియం మండలాన్ని అయితే తీసుకున్నాము. 1, 2 కొండ సుంకేసుల అనే గ్రామంలో స్టార్ట్ అవుతుంది. బూత్ వైజ్ గా చెప్తానన్నమాట. బూత్ ఏ ఊర్లో ఉంది అనేది చాలా కష్టం, ఎక్కువ వీడియో లెంత్ అవుతుంది అనమాట. ఒక్కొక్క మండలం గురించి మాట్లాడుకుందాం, 6 వీడియోలు ఉంటాయి గైస్. ఇప్పుడు అయితే పెద్దముడియం మండలం అయితే చూద్దాం మనం. ఫస్ట్ బూత్ వచ్చేసి కొండ సుంకేశ్వరంలో ఉంది. ఫస్ట్ సెకండ్ ఆ ఊరు బూత్లో అక్కడ ఓట్స్ ఎన్ని ఉన్నాయంటే ఫస్ట్ బూత్లో 854 ఓట్లు ఉన్నాయి. ఓట్ వేసిన వాళ్ళు 803. అక్కడ బీజేపీ పార్టీకి వచ్చినది 422. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసింది 344. ఇక్కడ డిఫరెంట్ వచ్చేసి 78 ఓట్లు డిఫరెన్స్ తో బీజేపీ పార్టీ గెలిచింది. రెండో బూత్కి అయితే వద్దాం. ఇక్కడ ఓట్స్ అనేది 781, ఓట్లు వేసిన వాళ్ళు 744. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చింది 430. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చింది అయితే 286. ఇక్కడ డిఫరెంట్ వచ్చేసి 144 డిఫరెన్స్ ఉంది. బీజేపీ పార్టీ ఇక్కడ విజయం అన్నమాట. అదే మూడో బూత్కి వచ్చేసి ఓట్స్ ఉండేదైతే 1186 ఓట్లు ఉన్నాయి. 1095 మంది వేశారు ఓట్స్. 554 ఓట్లు బీజేపీకి వస్తే వైసీపీకి వచ్చేసి 470 ఓట్లు ఉన్నాయి. 84 ఓట్లతో డిఫరెన్స్తో బీజేపీ గెలిచింది. నాలుగో బూత్కి వద్దాం. నాలుగో బూత్ వచ్చేసి 763 ఓట్లు ఉంటే 713 మంది ఓట్లు వేశారు. అదే బీజేపీకి వచ్చేసి 346 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్సీపీకి వచ్చేసి 327 ఓట్లు వచ్చాయి. 19 ఓట్లతో బీజేపీ ఇక్కడ గెలిచింది అనమాట. ఐదో బూత్కి వద్దాం. ఐదో బూత్లో వచ్చేసి 943 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 873 మంది వేసినారు. అది బీజేపీ పార్టీకి వచ్చినది వచ్చేసి 461. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చినది 364. ఇక్కడ డిఫరెంట్ వచ్చేసి 97 ఓట్లు డిఫరెన్స్తో బీజేపీ పార్టీ గెలిచింది. ఇక్కడ ఐదో బూత్లో. ఆరో బూత్కి వచ్చేద్దాం. ఆరో బూత్లో వచ్చేసి 834 ఓట్లు ఉండగా 768 ఓట్లు వేశారనమాట. ఇక్కడ బీజేపీకి వచ్చేసి 333 వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 397 ఓట్లు వచ్చాయి అనమాట. ఇక్కడ 64 ఓట్లతో ఇక్కడ వైసీపీ గెలిచింది ఆరో బూత్లో. ఏడో బూత్కి వచ్చేద్దాం. ఏడో బూత్లో 1072 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 984 మంది ఓటు వేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 413, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 476, 476, 63 ఓట్ల ఎక్కువతో ఇక్కడ వైసీపీ పార్టీ గెలిచింది ఏడో బూత్లో. ఎనిమిదో బూత్కి వచ్చేద్దాం. ఎనిమిదో బూత్లో వచ్చేసి 1029 ఓట్లు ఉన్నాయి. అదే ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 873. అదే బీజేపీకి వచ్చింది 390 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్సీపీకి వచ్చేసి 423 ఓట్లు వచ్చాయి అనమాట. ఇక్కడ 33 ఓట్లతో వైసీపీ గెలిచింది ఎనిమిదో బూత్లో. తొమ్మిదో బూత్కి వద్దాం. పెద్దముడియం మండలమే. తొమ్మిదో బూత్లో వచ్చేసి 991 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 906. అదే బీజేపీకి వచ్చింది 508 ఓట్లు బీజేపీకి వచ్చింది. అదే వైఎస్ఆర్ పార్టీకి 355, 153 ఓట్లతో ఇక్కడ బీజేపీ గెలిచింది. ఇక్కడ తొమ్మిదో బూత్లో. పదో బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్ల సంఖ్య వచ్చేసి 222 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 203, ఓట్లు వేసిన వాళ్ళు 203. ఇక్కడ బీజేపీకి వచ్చింది అయితే 83, అదే వైఎస్ఆర్సీ పార్టీకి వచ్చేసి 101, 18 ఓట్లతో ఇక్కడ బీజేపీ ఓడిపోయింది. అదే 11 బూత్కి వద్దాం. 11 బూతులు వచ్చేసి 957 ఓట్లు ఉన్నాయి. వేసిన వాళ్ళు 871. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చేసి 356, అదే వైఎస్ఆర్ పార్టీకి 464 వచ్చాయి అనమాట. ఇక్కడ డిఫరెన్స్ 108 ఓట్లతో ఇక్కడ బీజేపీ ఓడిపోయింది 11 బూతులు. 12 బూతుకు వద్దాం. 12 బూతులు వచ్చేసి 917 ఓట్లు ఉన్నాయి. వేసిన వాళ్ళు వచ్చేసి 827. అదే బీజేపీ పార్టీకి వచ్చింది వచ్చేసి 361. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 394, 33 ఓట్లతో ఇక్కడ బీజేపీ ఓడిపోయింది. 13వ బూత్కి వద్దాం. 13వ బూత్లో 793 ఓట్లు ఉన్నాయి. వేసిన వాళ్ళు 725 మంది. అదే బీజేపీ పార్టీకి వచ్చినది 344, అదే వైఎస్ఆర్ పార్టీకి 335. ఒక్క 9 ఓట్లతో ఇక్కడ బీజేపీ గెలిచింది 13వ బూత్లో. 14 బూత్కి వద్దాం. 14 బూత్లో వచ్చేసి 664 ఓట్లు ఉన్నాయి. వేసిన వాళ్ళు 589. అదే బీజేపీకి వచ్చింది 264 ఓట్లు. అదే వైఎస్ఆర్సీపీకి వచ్చింది 305, 41 ఓట్లతో ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది 14 బూత్. 15వ బూత్కు వద్దాం. ఇక్కడ ఓట్లు ఉండేది 232, వేసిన వాళ్ళు 199, బీజేపీకి వచ్చినది 95, వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 94. ఒక్క ఓటుతో ఇక్కడ బీజేపీ గెలిచింది 15వ బూత్లో. 16వ బూత్కి వద్దాం. 16వ బూత్లో వచ్చి 983 ఓట్లు ఉన్నాయి. అదే వేసిన వాళ్ళు 910, బీజేపీకి వచ్చేసి 391, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 484 ఓట్లు వచ్చాయి. 93 ఓట్లతో బీజేపీ ఇక్కడ ఓడిపోయింది అనమాట. 93 ఓట్లు వైసీపీకి ఎక్కువ వచ్చినాయి. 17 బూత్కి వద్దాం. 17 బూత్లు వచ్చేసి 451 ఓట్లు ఉన్నాయి. వేసిన వాళ్ళు వచ్చేసి 433, అదే బీజేపీకి వచ్చినది 171, అదే వైఎస్ఆర్సీ పార్టీకి వచ్చేసి 242. ఇక్కడ 71 ఓట్లతో బీజేపీ ఇక్కడ ఓడిపోయింది. 70 వైఎస్ఆర్సీపీకి ఎక్కువ వచ్చింది. అదే 18 బూత్ వద్దాం. ఇక్కడ ఉన్న ఓట్లు వచ్చేసి 319, వేసిన వాళ్ళు 302, బీజేపీకి వచ్చినది ఓట్స్ ఏంటంటే 90, వైఎస్ఆర్ పార్టీకి 209, 119 ఓట్లతో ఇక్కడ ఓడిపోయింది. 119 ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి ఎక్కువ వచ్చినాయి అన్న డిఫరెన్స్ అనమాట. 19 బూత్కి వద్దాం. ఇక్కడ ఉండేది 286 ఓట్లు ఉన్నాయి. 172 మంది ఓటు వేశారు. 90 ఓట్లు ఖచ్చితంగా ఈ బూత్లో కూడా బీజేపీకి వచ్చింది. సేమ్ 18, 19 సేమ్ 90 ఓట్లు మాత్రం బీజేపీకి వచ్చినాయి. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 170 ఓట్లు వచ్చాయి. 80 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది, బీజేపీ ఓడిపోయింది అక్కడ. 20 బూత్కి వద్దాం. 20 బూత్లో వచ్చేసి 1076 ఓట్లు ఉన్నాయి. అక్కడ వేసిన వాళ్ళు వచ్చేసి 1019 మంది వేసినారు. బీజేపీకి వచ్చింది 411 ఓట్లు వచ్చినాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 558 ఓట్లు వచ్చినాయి అనమాట. ఇక్కడ 147 ఓట్లు ఎక్కువ వైసీపీకి ఉన్నాయి. ఇక్కడ బీజేపీ ఓడిపోయింది. 147 వైసీపీకి ఎక్కువ పడ్డాయి అనమాట డిఫరెన్స్. అదే 21 బూత్లో వచ్చేసి 343 ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఓటు వేసిన వాళ్ళు 309 మంది వేశారు. అదే బీజేపీకి వచ్చేసి 122 ఓట్లు వచ్చాయి, వైఎస్ఆర్సీపీకి 172 ఓట్లు వచ్చాయి. 50 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ అక్కడ గెలిచింది 21వ బూత్లో. 22వ బూత్కు వద్దాం. 22వ బూత్లో వచ్చేసి 821 ఓట్లు ఉంటే అవి ఓట్లు వేసిన వాళ్ళు వచ్చేసి 753 ఓట్లు అంతమంది వేశారు. అదే బీజేపీకి వచ్చేసి 364 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 356 ఓట్లు, 8 ఓట్లతో బీజేపీ గెలిచింది.
23 బూత్లో 454 ఓట్లు ఉంటే 420 మంది ఓటు వేశారు. బీజేపీకి వచ్చిన ఓట్లు ఏంటంటే 211. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చి 199, 12 ఓట్ల ఎక్కువతో బీజేపీ గెలిచింది. 24 బూత్లో 438 ఓట్లు ఉంటే 412 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చేసి 181 ఓట్లు వచ్చినాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 219, ఇక 38 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 25 490 ఓట్లు ఉంటే వేసిన వాళ్ళు 456, బీజేపీకి వచ్చిన 32, ఓన్లీ 32 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 420 ఓట్లు వేశారన్నమాట. 388 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 26వ బూత్కి వద్దాం. 26వ బూత్ వచ్చేసి ఓట్లు 653 ఓట్లు ఉంటే 615 మంది ఓట్లు వేశారు. 42 మాత్రమే వచ్చినాయి బీజేపీకి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 569 ఓట్లు వచ్చాయి. 5 డిఫరెన్స్ వచ్చేసి 527 ఓట్లతో ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 27 వద్దాం. 27 బూత్ నెంబర్ 872 ఓట్లు ఉంటే ఇక్కడ 802 ఓటు వేశారన్నమాట. 802 మంది ఓటు వేశారు. బీజేపీ పార్టీకి వచ్చి 489 ఓట్లు వచ్చినాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 278, 211 ఓట్లతో బీజేపీ గెలిచింది ఆ బూత్లో. 28వ బూత్కి వచ్చేసి 406 ఓట్లు, 406 ఓట్లు ఉంటే వేసిన వాళ్ళు 370, 200 ఓట్లు, 201 బీజేపీ పార్టీకి వస్తే వైఎస్ఆర్ పార్టీకి 153 ఓట్లు వచ్చాయి. 48 ఓట్లతో బీజేపీ గెలిచింది. 29 1115 ఓట్లుంటే 1029 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చేసి 557 ఓట్లు వస్తే 410 మాత్రం వైసీపీకి వచ్చాయి. డిఫరెన్స్ వచ్చి 147 ఓట్లతో బీజేపీ గెలిచింది. అదే 30 బూత్కి వద్దాం. 30 బూత్కి వచ్చేసి 943 ఓట్లుంటే వేసిన వాళ్ళు 828, బీజేపీ పార్టీకి వచ్చేసి 425, వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 370 వచ్చినాయి. 55 ఓట్ల ఎక్కువతో బీజేపీ గెలిచింది. 31వ బూత్కు 32వ బూత్కు 1030 ఓట్లు ఉంటే వేసిన వాళ్ళు 932, బీజేపీ పార్టీకి వచ్చేసి 421 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 487 ఓట్లు వచ్చాయి. 66 ఓట్లతో అక్కడ గెలిచింది అనమాట వైఎస్ఆర్ పార్టీ ఆ బూత్లో.
33వ బూత్కు వద్దాం. 901 ఓటు అక్కడ ఉంటే 811 ఓట్లు వేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 309, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 454 ఓట్లు వచ్చాయి. 145 ఓట్లతో అక్కడ బీజేపీ ఓడిపోయింది ఆ బూత్లో. 33వ బూత్లో. 34 లాస్ట్ బూత్ అనమాట. 362 ఓట్లు ఉంటే 331 మంది ఓటు వేశారు. 100 ఓట్లు బీజేపీకి వస్తే వైఎస్ఆర్సీ పార్టీకి వచ్చేసి 226 ఓట్లు వచ్చాయి. 126 ఓట్లతో అక్కడ వైసీపీ గెలిచింది. టోటల్గా ఇది అనమాట. అదే టోటల్గా పెద్దముడియం మండలంలో వచ్చేసి ఓట్లు ఎన్ని ఉన్నాయంటే 25,074 ఓట్లు ఉంటే ఓటు వినియోగించుకునే వాళ్ళు వచ్చేసి 22,997 మంది ఓటు వినియోగించుకున్నారు. ఈ మండలం వైజ్గా ఈ పెద్దముడియం మండలంలో ఏ పార్టీ నెగ్గిందని చూద్దాం. బీజేపీ పార్టీకి వచ్చేసి 10,372 ఓట్లు వస్తే అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 11,488 ఓట్లు వచ్చాయి. డిఫరెన్స్ వచ్చేసి 1116 ఓట్లు డిఫరెన్స్తో ఇక్కడ వైసీపీ పార్టీ ఈ మండలం మాత్రం వైఎస్ఆర్ పార్టీ 1116 ఓట్లు అని మెజారిటీతో ఓన్లీ ఈ పెద్దముడియం మండలం మాత్రం వైఎస్ఆర్ పార్టీ గెలిచిందని అనుకోవచ్చు. ఆ బీజేపీ పార్టీకి వచ్చేసి 10,372 ఓట్లు వచ్చినాయి గైస్. ఇది పెద్దముడియం మండలంలో సమాచారం అన్నమాట, విశ్లేషించాను నేనైతే. చూడండి, నెక్స్ట్ మైలవరం మండలంని కూడా విశ్లేషిద్దాం, ఏ బూత్లో ఏ పార్టీకి ఎంత వచ్చింది అనేది. ఓకే గైస్, మన JMD public news Jammalamadugu నియోజకవర్గం న్యూస్ ఇక్కడ దీంట్లో రావడానికి ఎంతో కృషి చేస్తున్నాం అన్నమాట. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఓకే.